చూస్తూ మాట్లాడేసరికి ఏంటి రవి అనగానే మా వదినకి వాళ్ళ నాన్న చనిపోయారు, అది నాన్న బస్ కింద పడే చనిపోయారు అని చెప్పనేసరికి మరి మీ అమ్మగారు ఎందుకు మీనా అక్కని అలా అంటున్నారా అనగానే మా అమ్మకి అదే పని, మా మీనా వదిన్ని పెళ్లి చేసుకోవడం ఇంటి కోడలుగా తీసుకురావడం మా అమ్మకి అస్సలు ఇష్టం లేదు, అందుకోసమనే మీనా వదినతో వెట్టి చాకరీ చేయించుకున్నా కానీ ఎప్పుడు ఇలాంటి సూటుపోటి మాటలంటూనే ఉంటుంది అని చెప్పనేసరికి మీ రోహిణి వదిన వాళ్ళ నాన్న అనగానే ఎక్కడో మలేషియాలో ఉన్నారు అని చెప్పనేసరికి మలేషియాలో ఉన్నారా అని చెప్పి అనుకుంటూ ఉండగానే అమ్మ రోహిణి అదే శృతి వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి పండక్కి అల్లుడిని పిలవమని చెప్తుంది. మీకు ఇదే మొదటి దీపావళి కదా, మీ నాన్నకి కూడా ఫోన్ చేసి రమ్మని చెప్పచ్చు చెప్పకపోయావా, లేదా మీరే అక్కడికి వెళ్ళకపోయారు అనగానే మా నాన్న చాలా బిజీగా ఉంటారు అత్తయ్య గారు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ మాటలు కాస్త శృతి వింటుంది. ఏంటి బిజీగా ఉంటారా, అల్లుడితో మాట్లాడలేనంత బిజీగా ఉంటారా, ఇదేదో తేడాగా ఉందే అని చెప్పి ఇంకా వెంటనే రోహిణి ఫోన్లో అయితే నాన్న అని ఫీడ్ చేస్తున్న నెంబర్ని అయితే శృతి ఫోన్ లిఫ్ట్ ఎక్కించుకుంటుంది. అత్తయ్య రెండు అత్తయ్య, మీరు రోహిణి వాళ్ళ నాన్నతో మాట్లాడాలనుకుంటున్నారు కదా, పండక్కి అల్లుడిని పిలవమని చెప్పాలనుకుంటున్నారు కదా, నేను ఫోన్ చేస్తాను రెండు అత్తయ్య అని చెప్పనేసరికి నెంబర్ అమ్మ అనగానే రోహిణి ఫోన్లోంచే నాన్న అని ఫీడ్ చేసి ఉంటే తీసుకున్నాను అత్తయ్య అని చెప్పనేసరికి సరే ఫోన్ చేయనగానే ఫోన్ చేస్తాయి. ఫోన్ చేసేసరికి ఆ నెంబర్ కాట కాస్త విద్య సెకండ్ నెంబర్. విద్యకు ఫోన్ చేసేసరికి హలో, నేను రోహిణి వాళ్ళ ఫ్రెండ్ని, రోహిణి వాళ్ళ నాన్నగారు లేరా అని చెప్పనేసరికి ఎవరో పక్కనే ఉండి ఇదంతా చేయిస్తున్నారని వెటకారంగా వాళ్ళ నాన్నగారు బయటికి వెళ్ళారండి అని చెప్పనేసరికి మీరెవరు అని చెప్పాను కానీ నేను వాళ్ళ పియ్యేని అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి ఓహో అని ఫోన్ పెట్టేసింది. ఇదంతా మోసం అత్తయ్య అని చెప్పాను కానీ అలా ఎలా చెప్తున్నావమ్మా, వాళ్ళ నాన్నగారు బయటికి వెళ్ళారని వాళ్ళ పియ్యే చెప్తుంది కదా అని చెప్పనేసరికి వాళ్ళ నాన్న ఎక్కడున్నారు, ఎక్కడో మలేషియాలో ఉన్నారు, కానీ ఈ పియ్యే నెంబర్ మాత్రం లోకల్లోదే, లోకల్లోనే ఉన్నారు అంటే ఇండియాలోనే ఉన్నారు. అంటే నాన్న మలేషియాలో ఉంటే పియ్యే ఇండియాలో ఉంటుంది అత్తయ్య, మిమ్మల్ని రోహిణి మోసం చేస్తుంది అనుకుంటా, ఒక్కసారి రోహిణిని నిలదీసి అడగండి, వాళ్ళ నాన్నతో మాట్లాడ మాట్లాడమించమనండి, మీరు రోహిణి వాళ్ళ పెళ్ళైనప్పటి నుంచి మాట్లాడారా అని కానీ లేదమ్మా మాట్లాడలేదు అని చెప్పాను కానీ మాట్లాడించండి అత్తయ్య, మాట్లాడమనండి, ఫోన్ చేసి నేను మాట్లాడతాను మీ నాన్నతోటి ఫోన్ చేయమనండి, నేను మా నాన్నతో మాట్లాడతానంటే వెంటనే ఫోన్ చేసిస్తాను, మా నాన్న ఫోన్ మాట్లాడతారు, కానీ రోహిణి వాళ్ళ నాన్నతో ఇప్పటి వరకు మీరు మాట్లాడలేదంటే నాకు చాలా వింతగా ఉంది, మాట్లాడండి అత్తయ్య అని చెప్పనేసరికి సరేనమ్మా అని రోహిణి రావడంతో ప్రభావతి కాస్త అడుగుతుంది. ఎందుకంటే అక్కడ మీనాని అవమానించింది కదా రోహిణి, ఇటు ప్రభావతి. అందుకే రోహిణి విషయంలో ఇలా గట్టిగా పట్టుకుంటుంది శృతి అయితే. రోహిణి రావడంతో అమ్మ రోహిణి మీ నాన్నగారికి ఫోన్ చెయ్యి, ఏ పండక్కి అల్లుడిని పిలవాలని కూడా తెలీదా, లేక పండక్కి అల్లుడికి డబ్బులు పంపించి బట్టలు కొనుక్కోమని చెప్పాలని తెలీదా? శృతి వాళ్ళ నాన్నగారు కూడా పండక్కి డబ్బులు పంపించకపోయినా వాళ్ళని అక్కడికి రమ్మన్నట్టుగా మాట్లాడారు. ఇంకా మీనా అంటే మీనా వాళ్ళ అమ్మ ఎంతకో తనకు తోచిన దాంట్లో ఎంతో కొంత ఇచ్చింది. మరి మీ నాన్న అయినా ఫోన్ చేసి మాట్లాడాలి కదా. అయినా పెళ్ళైనప్పటి నుంచి ఒక్కసారి కూడా మీ నాన్నతో నేను మాట్లాడింది లేదు, మీ నాన్నను చూసింది లేదు, పలకరించింది లేదు. అసలు మీ నాన్న ఎక్కడున్నాడమ్మా? ఒకసారి మీ నాన్నతో మాట్లాడించి నన్ను. అసలు మీ నాన్న నాతో ఎప్పుడు మాట్లాడ్డా ఏంటి? ఫోన్ చేయమ్మా అని చెప్పనేసరికి మళ్ళీ ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి హలో, ఇదేమో స్పీకర్ పెట్టి మాట్లాడేసరికి స్పీకర్ పెట్టి మాట్లాడక్క అనగానే విద్య ఫోన్ చేస్తుంది. హలో ఏంటే ఇందాకెవరో నీ ఫ్రెండునంటూ ఫోన్ చేసింది, మీ నాన్న లేడా అంటే ఏదో కవర్ చేశాను, కానీ ఈ ఈ విషయం ఈరోజు కాకపోతే రేపైనా బయటపడిపోతుంది, మీ అత్తగారు గట్టిగా పట్టుబట్టారంటే అంటూ మాట్లాడేసరికి అది కాదే అని చెప్పాను కానీ ఏంటి విద్య అని చెప్పనేసరికి ఒక్కసారిగా ఫోన్ పెట్టేస్తుంది విద్య. ఏంటి రోహిణి ఏంటిదంతా, మీ నాన్న ఎక్కడున్నాడు, అసలు నీకు నాన్న ఉన్నాడా అని చెప్పనేసరికి అది అత్తయ్య అని చెప్పాను కానీ ఇంకా మీకు అర్థం కావట్లేదు అత్తయ్య, అసలు రోహిణికి తండ్రే లేడనుకుంటా, అందుకే మలేషియాని అది ఇది అబద్ధం చెప్తుంది. ఇంకెన్ని అబద్ధాలు చెప్పిందో మీరు ఎన్నిసార్లు పిచ్చిగా నమ్ముతారో. మీ పిచ్చి కాకపోతే పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటిదాకా ఒక్కసారి కూడా తను మాట్లాడకపోవడం ఏంటి, మీరు మాట్లాడడం ఏంటి అని చెప్పి ఇంకా అనేసరికి రోహిణి చెప్పు అని చెప్పనేసరికి అది అత్తయ్య నాకు ఎలాంటి నాన్న లేడు, మలేషియాలో కూడా లేడు, అసలు నాకు నాన్నే లేడు అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఏంటి రోహిణి నీకు తండ్రి లేకపోవడం ఏంటి, మలేషియాలో మీ నాన్న ఉన్నాడంటూ మొన్న పదిహేడు లక్షలు తీసుకొచ్చి ఇచ్చావు కదా, మీ నాన్నే ఇచ్చాడని చెప్పావు కదా అని చెప్పనేసరికి అవి మా నాన్న ఇచ్చినవి కాదత్తయ్య, మీరు పెట్టించిన పార్లర్లు అమ్మేసి నా నగలు తాకట్టు పెట్టి మరీ ఇచ్చిన డబ్బులు అని చెప్పాను కానీ ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఏంటి మీ నాన్న అసలు మలేషియాలోనే లేడా, కోట్లాస్తి లేనే లేదా నీకు, మరి ఇదంతా ఎందుకు చెప్పావు, మీ నాన్న కోటీశ్వరుడంటూ అబద్ధాలు ఎందుకు చెప్పావు అని చెప్పనేసరికి అది అది అనగానే ఇంకా రోహిణి చెంప చెల్లు అనిపిస్తుంది ప్రభావతి అయితే. మొత్తానికైతే శృతి ఇంట్లో అడుగు పెట్టడంతో రోహిణి బండారాన్ని బయట పెట్టేస్తుంది. మరి ఇంకెన్ని విషయాలు ప్రభావతి తెలుసుకుంటుంది? తనకు పెళ్ళయిందని, తనకు ఒక కొడుకున్నాడని, తల్లి తండ్రి లేడు కానీ తల్లి ఉందన్న విషయాలన్నీ బయటకు వస్తాయా? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.